హలో మమ్మీ, గంగానగర్ వెళ్ళి గంగానగర్లో తెచ్చాను. ఇవేమేమి వండుకోవాలన్నది దీనికి మూత ఇవ్వలేదు మమ్మీ.
అడగలేదా?
అడిగాను, మూత ఇస్తావా అని అడిగాను.
హ్మ్.
ఇంత పెద్ద దానికి మూత చేయలేమండి, స్టీల్ తీసుకోండి అన్నాడు.
ఓకే.
చూడు ఎలా ఉందో
బరువు సూపర్ ఉంది.
కదా,
బరువు ఉంది.
బాగుందా? నచ్చిందా నీకు?
బాగుంది. మన్ ఎక్కువ బరువు కూడా.
వంట మొన్న పలావ్ చేశాను. ఇందులో పలావ్ చేస్తే ఇదిగో బ్లాక్ అయ్యింది చూడు లోపల.
హుహు.
పలావ్ చేస్తే పది నిమిషాల్లో పలావ్ రెడీ అయిపోయింది.
అయిపోయింది.
రెడీ అయిపోయాక పొయ్యి మీద ఉంటే మంచిగా కుక్ అయింది.
మంచిగా
ఇది ఇందులో కూడా నేను దీనికి ఇచ్చాడు మూత,
అది కూడా దొరుకుతుంది.
మూత ఇవ్వలేదు దానికి, స్టీల్ పళ్ళు వేసుకోండి అక్క అన్నాడు. ఇది ఇది చూడు, ఇది కూడా ఎంత మంచిగా రైస్ భలే ఉడుకుతోంది.
ఓకే. ఇది ఆ!
పులుసు కూరలు, సాంబారు.
ఊర్లో ఎంతని చేస్తారు కదా! వంట.
అప్పట్లో నువ్వు చేసేదాన్ని నేను చెప్పేదాను కదా,
మేము చిన్నప్పుడు చేసేవి ఇన్ని.
చేసేవారు.
ఆ! ఇంకా పెద్ద పెద్దది.
ఇంకా పెద్దది ఇంత.
ఆ! రైసు, సాంబారు.
ఇందులోనే పాలు అవి కాసేవారు మా అమ్మ వాళ్ళు.
తర్వాత ముద్ద కూడా ఇందులో చేస్తారు.
పాలు ఇందులో కాసి రుద్దడం కూడా ఇందులోనే వెన్నపూస అది తీసేవారు.
అవును. కాదు, అదే వేరే దొ దొరుకుతుంది.
అది నిలువుగా ఉంటాయి కొంచెం పైకి. దీనికి మూత ఇచ్చాడు, ఇది దీనికి మూత ఇచ్చాడు.
పెరుగు చేస్తావు కదా! అది వేరే.
షాప్కి వెళ్తే గంగానగర్ చూశాను, నచ్చినాయి.
మంచిగుంది.
ఇది పప్పు వండడానికి చిన్నగా. ఎవరు వచ్చారు?
మీ
గమ్య. ఓకే, మా మనవరాలు వచ్చిందండి పప్పు వండడానికి.
<laughs>
అది దీనికి దీనికి మళ్ళీ మూత దొరకలేదు.
హ్మ్. ఇంకొకటి నువ్వు వెళ్తే మళ్ళీ కాదు, ఇంకొకటి వస్తుంది.
ఆ మూత రెండింటికి యూజ్ చేయండి అన్నాడు.
ఇట్లా ఫ్లాట్‌గా
అడల్పుగానా ఒకరోజు వెళ్దాం ఉండు, నిన్ను తీసుకెళ్తాను నేను.
ఇంకా ఫ్లాట్‌గా ఉంటుంది.
షాపు భలే ఉంది, గంగానగర్ షాప్ అవుతే భలేగా ఉంది.
అది తీసుకో.
ఇది చూడు, సర్వింగ్ బౌల్ లాగా ఉంది.
ఆ!
మొన్న ఇందులో నేను కూర చేశాను, ఫ్రై, ఆకుకూర ఫ్రై, భలే అయ్యింది. రైస్ కూడా వండాను, చిన్న గ్లాసుడు, బుల్లి గ్లాసు నా ఒక్కదానికి రైసు.
కొంచెం కొంచెం చేసుకోవాలి.
అది ఇలాగ ఈ మమ్మీ, అది ఈ రెండు అక్క చెల్లెళ్ళ ఉన్నాయి, బాగున్నాయి, మూతలు సరిపోతున్నాయి.
ఇందులో నువ్వు పెరుగు వేయొచ్చు. చాలా మంచిగా వస్తుంది.
పెరుగు తోడెట్టొచ్చు.
ఫస్ట్ గంజి పో
అన్నం వార్చిన గెంజి పోసి పెట్టండి, అలా పెడితే మీకు దాకా లైఫ్ టైం వస్తుంది, అన్ని సంవత్సరాలను అలాగుంటుంది గెంజి.
ఆ!
నేను కింద లక్ష్మిని.
కాదు. హ్మ్. పెరుగు చేయాలంటే ఫస్ట్ వాటర్ వేయి పెట్టు.
ఓకే, ప్లేట్లు యూట్యూబ్లో కారం, ఉప్పు, పసుపు, ఇవి పసుపు అవన్నీ వేసి చూపించడానికి ఇది.
ఇదెందుకు? ఓకే. ఓకే. ఓకే.
ఇదేమో కారం, చిల్లి అన్నీ కట్ చేసి వేయడానికి యూట్యూబ్లో బాగుంటాయి కదా అని నాలుగు తీసుకున్నాను.
ఆ! తెచ్చు.
అది గ్లాసులు చూడు, గ్లాసులు ఇలా తీయి.
మంచిది. గ్లాసులు వా నెయ్యి నెయ్యి కూడా పెట్టుకోవచ్చు.
ఇది టీ గ్లాసు. అది ఇది ఇది చూడు, కాఫీ పెట్టాను మొన్న. మొన్న యూట్యూబ్లో చేశాను, కాఫీ చేశాను యూట్యూబ్లో కాఫీ అసలు భలే చూశారు.
కాఫీ కాఫీ
ఇదేమో టీకి బాగుంది కదా, చిన్న గ్లాస్ అని టీకి తీసుకున్నాను.
ఇది నూనె వేసి పెట్టుకుంటే మంచిగా ఉంటుంది.
ఇదేమో బాగుంటాయి. ఇది కాఫీ తాగుతుంటే భలే టేస్టీగా ఉంటుంది. నేను డైలీ కాఫీ ఇందులో తాగుతున్నాను. ఇదిగో కాఫీ పోసుకుని చక్కగా తాగుతున్నాను ఇందులో.
వే చాలాసేపు ఎక్కువ
వేడి ఉంటుంది, ఎక్కువసేపు ఉంటుంది. అది ఇలాగ ఇది చూపెడతాను, అదే ఇలాగే.
అది మంచిది. ఇది ఓకే. అంటే ఇది వచ్చింది సాంబార్ చేయవచ్చు.
ఇందులో నేను ఎక్కువ ఆకుకూరలు ఫ్రై అది చేస్తున్నాను.
కొంచెం చేయాలి అంతే
ఎప్పుడు వేయించడానికి ఇవన్నీ తీసుకున్నాను యూట్యూబ్కి.
మంచిగా ఉంది.
హలో ఫ్రెండ్స్, యూట్యూబ్కి మీకు అందరికీ చూపెడదామని ఇవన్నీ కొన్నది నానమ్మ. మరి ఇవన్నీ చూసి నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మట్టి దాకలో వండి మీకు అందరికీ చూపెడుతున్నాను. మొన్న వండాను నేను, ఈ రెండు కూడా యూజ్ చేశాను, ఇది యూజ్ చేశాను, అది యూజ్ చేశాను, అన్నీ యూజ్ చేశాను. ఆల్ ఆల్మోస్ట్ అన్నీ యూజ్ చేసినాయే. ఇప్పుడు
ఇందులో పెరుగు వేసి ఒకరోజు చూపి మంచిగా.
పెరుగు తోడెడతాను, తెచ్చి పాలు పెరుగు తోడు పెడతాను. మొన్న ప్రవీణ్ కూడా అన్నాడు, పెరుగు పెరుగు తోడుపెట్టు మమ్మీ, ఇందులో పెరుగు తోడుపెట్టిపోయి మాకు అని.
చాలా టేస్టీగా ఉంటుంది వాణి. చాలా మంచి టేస్టీగా ఉంటుంది.
తోడు పెడతాను. అవును,
అందులో ఉన్న నీళ్ళన్నీ వెళ్ళిపోతుంది కదా, కేక్ లాగా ఉంటుంది.
ఓకే,
చాలా మంచిగా ఉంది. అదే ఇందులో చేస్తే ఇంకా మంచి టేస్టీ టేస్టీగా ఉంటుంది.
ఇంకా టేస్టీగా ఉంటుంది. కూరలు వంటలు బాగా చేయడంలో టేస్టీగా ఉంటుంది. నచ్చితే కనుక నానమ్మకు ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి నానమ్మకు సపోర్ట్ చేయండి. Thank you.